Welcome to our channel. October రెండవ తేదీన సూర్యగ్రహణం ఉంది. దానికి ముందు రోజున కృష్ణ అంగారక చతుర్దశి తిథి ఉంది. ఆ రోజున కొన్ని పనులు చేస్తే సొంతింటి కల నెరవేరుతుందని ప్రముఖ జ్యోతిష్యులు తెలియజేస్తూ ఉన్నారు. రాబోతున్న అక్టోబర్ రెండవ తేదీన సూర్యగ్రహణం ఏర్పడుతుంది. దానికి ముందు రోజు సూర్యగ్రహణంతో సమానమైన కృష్ణ అంగారక చతుర్థి తిథి వచ్చింది. ఈ రోజున కొన్ని పనులు చేస్తే సొంతింటి కల నెరవేరుతుందని ప్రముఖ జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. కృష్ణ అంగారక చతుర్థి అంటే ఏమిటి? ప్రతి నెలలో పౌర్ణమి తర్వాత బహుళ పక్షంలో వచ్చే చతుర్థ తిథి మంగళవారంతో కలిసి వస్తే దాన్ని కృష్ణ అంగారక చతుర్దశి పిలుస్తారు. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ యొక్క కృష్ణ అంగారక చతుర్థి తిథితో తిథికి సూర్యగ్రహణంతో సమానమైనటువంటి శక్తి ఉంది. చాలా మంది సూర్యగ్రహణం రోజున పేదలకు బియ్యం, వస్త్రాలు వంటి వివిధ రకాల వస్తువులు దానం చేస్తూ ఉంటారు. అలాగే ఆలయాలు సందర్శిస్తారు. అయితే ఈ యొక్క అక్టోబర్ ఒకటో తేదీన దానం చేస్తే సూర్యగ్రహణం రోజు చేసినట్లు శుభ ఫలితాలు కలుగుతాయి. ఆ రోజు ఏం చేయాలి? ఉదయాన్నే స్నానం చేసేటప్పుడు బకెట్లో ఎర్రటి పూలు, కొద్దిగా కుంకుమ పువ్వు కుంకుమ పువ్వు నీళ్ళలో కలుపుకొని స్నానం చేయాలి. ఇలా చేస్తే సూర్యునితో ఎంతో ప్రీతి కలుగుతుంది. ఈ స్నానం నవగ్రహాల్లో కుజునికి ప్రియమైనటువంటి స్నానంగా భావిస్తారు. స్నానం చేసిన తర్వాత రాగి చెంబులో నీళ్లు తీసుకోవాలి. నీళ్ళలో ఎరుపు రంగు పూలు, కొద్దిగా కుంకుమ పువ్వు, ఎండుమిర్చి గింజలు వేయాలి. స్నానం చేసిన తర్వాత రాగి చెంబులో నీళ్లు తీసుకోవాలి. ఇలా చేసి తర్వాత ఎరుపు రంగు పూలు, కొద్దిగా కుంకుమ పువ్వు, ఎండుమిర్చి గింజలు వేసిన తర్వాత తూర్పుకి తిరిగి ఓం గురునిహీం సూర్య ఆదిత్య ఓం అని సూర్యుణ్ణి అర్ఘ్యమిస్తూ మొక్కలకు నీళ్లు పోయాలి. ఇలా పన్నెండు సార్లు మంత్రం జపించాలి. ఇలా చేస్తే విశేష ఫలితాలు కలుగుతాయి. గోధుమలను దానం ఇవ్వాలి. కృష్ణ అంగారక చతుర్థి తిథి రోజున ఎరుపు వస్త్రంతో ఒకటింపావు కిలో the గోధుమలను మూటకట్టి బ్రాహ్మణునికి దానం ఇవ్వాలట. ఇలా చేస్తే సంవత్సరం అంతా రవిబలం బల అద్భుతంగా ఉంటుందని, అలాగే ఈ రోజున ఎవరు దానం ఇచ్చినా కూడా మంచి జరుగుతుందట. పితృతర్పణం అక్టోబర్ ఒకటో తేదీన మంగళవారం రోజు పితృతర్పణం ఇస్తే మామూలు రోజులు ఇచ్చిన దానికన్నా ఎక్కువ ఫలితం కలుగుతుందట. యమదీపం ఎలా పెట్టాలి? కృష్ణ అంగారక చతుర్థి రోజు స్నానం చేసిన తర్వాత గృహంలో దక్షిణ దిక్కులో ఈ దీపం వెలిగించండి. ముందుగా మట్టి ప్రమిదలో ఇంకొకటి మట్టి ప్రమిద ఉంచండి. ఎనిమిది ఒత్తులు ఒక ఒత్తి ఒక ఒత్తిగా చేసి దీపం వెలుగు దక్షిణం వైపు ఉండేలాగా నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. దీనికి కృష్ణ అంగారక చతుర్థి తిథి నాడు వెలిగించి యమదీపంగా పిలుస్తారు. దీనివలన అపమృత్యు దోషాలు తొలగిపోతాయి, వాహన ప్రమాదాలు తొలగిపోతాయి. అలాగే యం యమయ యమయ నమః అనే మంత్రం జపించడం వల్ల ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. సూర్యాష్టకం, ఆదిత్య హృదయ సూత్రం పాఠాయం చేయడం వల్ల ఇంకా ఫలితాలు కలుగుతాయి. రుణ విమోచక అంగారక సూత్రం చదివితే రుణబాధలు తీరిపోతాయి. ఎర్రటి వస్త్రంలో కందులు మూటకట్టి దానమిస్తే జాతకుల కుజదోషాలు తొలగిపోతాయి, అప్పుల బాధలు తీరుతాయి. అదేవిధంగా సొంతింటి కల నెరవేరుతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.